యా హాయ్ అండి.
హలో.
Vishwambhara teaser అనేది రిలీజ్ చేశారు, ఎలా అనిపించింది మీకు చూసిన?
ఆమ్, దాంట్లో యాక్షన్ సీన్స్ మాత్రం చాలా బాగున్నాయి. చాలా మ్యాడ్ ఉన్నాయి యాక్షన్ సీన్స్ మాత్రం. లైక్ ఇంత ముందున్న మూవీ కన్నా ఇప్పుడు చాలా, లైక్ లాస్ట్ మూవీ కన్నా ఇది ఇంకా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
కానీ ఈ టీజర్ చూసుకుంటే లాస్ట్ టైం ఇంతకుముందు ఒక ట్రైలర్ అనేది రిలీజ్ చేశారు, అప్పుడు ఫుల్గా నెగిటివ్ చేశారు. విశ్వంబర రెక్కలు కట్టుకొని రావడం అదంతా చాలా నెగిటివ్గా ట్రోల్ చేశారు. ఇప్పుడు ఈ టీజర్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
లైక్ దాంట్లో నెగిటివ్గా ట్రోల్ చేయడానికి ఏం లేదు. లైక్ దాన్ని పాజిటివ్గా తీసుకున్న లైక్ మంచిగా రీ అసలు మూవీ ఫస్ట్ ఆ థీమ్ చూడాలి ఫస్ట్, దాని తర్వాత అసలు ఎట్లా లైక్ అవుట్పుట్ ఎట్లా వస్తుందో మొత్తం చూసి తర్వాత డిసైడ్ అవ్వాలి. ముందే దాన్ని ట్రోల్ చేయటం అనేది అంత కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు ట్రైలర్ మాత్రం కొంచెం యూనిక్ అనిపిస్తుంది. ఆ కొన్ని లైక్ ఎఫెక్ట్స్ కానీ ఫైట్స్ కానీ కొంచెం యూనిక్గా అనిపిస్తున్నాయి. సో ఈసారి చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాం మేమైతే.
లాస్ట్ టైం చూసుకుంటే ఏదో గ్రాఫిక్ గ్రాఫిక్ చేశారు, ఈ టైం చూసుకుంటే చాలా ఫైట్ సీన్స్ ఇవన్నీ చాలా నీట్గా చూపించారు. అది ఎలా అనిపించింది మీకు స్క్రీన్ మీద చూసినప్పుడు?
లైక్ గ్రాఫిక్స్కి వచ్చేసరికి ఇప్పుడు ట్రైలర్లో అయితే ఆ I graphic ఉంది కదా, అదైతే లైక్ చాలా యూనిక్ అనిపించింది. చాలా ఎఫెక్టివ్, లైక్ ఎఫెక్టివ్గా ఉంది. ఎఫెక్ట్స్ కూడా చాలా బాగున్నాయి.
కానీ చివర్లో క్లైమాక్స్లో ఒక కన్ను పెట్టుకొని రావడం అనేది జరిగింది కదా పవన్ చిరంజీవి గారు, అది ఎలా అనిపించింది ఆ సీన్? అంటే దేనికోసం అసలు?
అంటే మేబీ సంథింగ్ ఏదైనా ఆ, శివుడి థర్డ్ I అనేది అనుకుంటున్నాం.
శివుడు మూడో కళ్ళు డిఫరెంట్.
లైక్ ఆ థీమ్ అనేది చాలా సస్పీషియస్గా ఉంది అసలు. లైక్ మనం ఎక్స్పెక్ట్ లైక్ శివుడు ఉన్నది కాబట్టి ఒక శివుడు థర్డ్ I అయినా like there is something else అని ఒక క్వశ్చన్ మార్క్ అనేది లాస్ట్కి ఇచ్చేసారు. అది చాలా లైక్ హిడెన్ థింగ్లా ఉంది. అదేమో మూవీకి వెళ్ళి చూసుకోవాలి మరి.
ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది ఈ టీజర్?
లైక్ చాలా బాగుంది ఓవరాల్ టీజర్ అయితే. చాలా ఎంజాయ్. టీజర్కి ఇంత గూస్ బంప్స్ వచ్చే లెవెల్గా ఉందంటే మూవీ కూడా ఈసారి బ్లాక్ బస్టర్ అనే అనుకుంటున్నాం.
రేపు మెగాస్టార్ గారి బర్త్డే కాబట్టి మీరు ఏమన్నా విష్ చేస్తారా?
హ్యాపీ బర్త్డే చిరు మామ.
మీకు ఎలా అనిపించింది టీజర్?
నైస్, సేమ్
అంటే మీరు ఇందాక చూసేటప్పుడు ఒక మాట అన్నారు, ఇదేంది కల్కి లాగా అనిపించింది అని, ఎందుకు అనిపించింది అలా?
కల్కి కల్కి ఎఫెక్ట్స్ అనిపించింది. స్టార్టింగ్లో సేమ్ వాళ్ళు ప్రొజెక్ట్ చేసింది కూడా శివుడిదే. అక్కడ కూడా మనం చూసుకుంటే కల్కిలో కూడా ఫస్ట్ ప్రొజెక్ట్ చేసేది శివుడిదే, ఇట్లా వాటర్ పడుతూ ఉంటాయి, వాటర్ ఫాల్స్. సో నాకు సిమిలర్ అనిపించింది. లైక్ ఏదో ఆ, చాలా ఇయర్స్ బ్యాక్ లాగా మొత్తం ఎఫెక్ట్స్ పెట్టారు కదా, కల్కిలో కూడా చూసుకుంటే కూడా సేమ్ బ్యాక్గ్రౌండ్ అలానే అనిపించింది. బట్ తర్వాత చూస్తే ఇది ప్రెసెంట్ ఇయర్ లాగా కనిపించింది. లైక్ వెనకాల హనుమాన్ అవన్నీ ఫైట్ సీన్స్ చూడంగానే okay there is something is fishing అని అనిపించింది తర్వాత.
కానీ చిరంజీవి గారి మూవీస్ అన్ని చూసుకుంటే ఇలాగే టీజర్స్ అన్ని చాలా బాగుంటాయి, కానీ సినిమా పరంగా వచ్చేస్తే కొన్ని కొన్ని మూవీస్ సరిగ్గా ఆడవు. కానీ ఇది కూడా అలానే జరుగుతుందా, లేకపోతే ఇది ఏదైనా కొంచెం మంచిగా ఆడుతుందా?
ఇది బాగా ఆడుతుందని అనుకుంటున్నాను.
ప్ర- ఆ, చిరంజీవిలో ప్లస్ పాయింట్ ఏంటంటే అతని డ్యాన్స్, అతని గ్రేస్, అదొక్కటి ఉంటే చాలు, మూవీ రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా స్టోరీ కంటెంట్ ఉంటే ఇంకా అది మాట్లాడుకోకూడదు, ఇంకా పీక్స్.
ఓవరాల్ గా మీరు ఏం చెప్తారు?
ఓవరాల్ టీజర్ గురించి చూస్తే అంటే మొత్తం ఫైట్ సీన్స్ అయ్యే ఉన్నాయి కదా, మేము చిరంజీవి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసి గ్రేస్ అది కొంచెం పెట్టుంటే బాగుండేది అనిపించింది.
కానీ ఇప్పుడు వదిలిన టీజర్ లో అసలు ఒక్క గ్రే- అసలు ఒక సాంగ్ కూడా ఎక్కడా లేదు కదా.
అవును, అది కొంచెం డిసప్పాయింట్, ఎందుకంటే చిరంజీవి దగ్గర నుంచి అందరు ఎక్స్పెక్ట్ చేస్తే తన గ్రేస్, తన స్టైల్ అంతే.
ఇప్పుడు ఓవరాల్ గా ఏమంటారు మీరు టీజర్ గురించి?
ఆ, బాగుంది, బాగుందన్న.
బర్త్డే విశేషం ఏమైనా చెప్తారా మెగాస్టార్ గారికి?
ఆ, యా, చెప్తా. అడ్- ఇప్పుడు మాకు అడుగుతున్నారు కదా, అడ్వాన్స్ ఇది రేపు బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే చిరు మామ. బాగుందన్న నిజంగా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.